ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగైదు నెలలే అయినా కానీ ప్రజలకి మాటిచ్చిన తీరుగా ఎన్నో పథకాలను ఇప్పుడే అమలు పరవడం జరిగింది. ఇదే కాదు, ఇప్పుడు కోడ్ తర్వాత ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తాయి. అదే కాకుండా రేవంత్ అన్న చెప్పిండ్రు, ఆగస్టు పదిహేనో తారీఖు కల్లా రైతన్నలకి రుణమాఫీ జరుగుతుందని మాట ఇచ్చిండ్రు. మరి రైతన్నలందరూ కూడా పండగ చేసుకోవాలి ఆగస్టు పదిహేను రోజున. ఇదే కాదు, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏర్పడ్డాక ఏడు లక్షల కోట్ల అప్పు ఉన్నా గానీ ఎక్కడ కూడా వెనక్కి పోకుండా ప్రజలకు ఇబ్బంది కలగద్దని చెప్పి ఈ పథకాలన్నీ కూడా అమలు పరవడం జరిగింది. కానీ అవతల వాళ్ళు దాన్ని మింగ్ దిగమింగుకోలేకపోతుండ్రు. ఎంతసేపు కాంగ్రెస్ పార్టీని గెలిచిన ఎంబటి నుంచే మొదలు పెట్టిండ్రు, ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది అని. ఏంటంటే మేము బాగుపడకపోయినా పర్వాలేదు కానీ పక్కన వాళ్ళు బాగుపడితే మేము మట్టు కోర్చుకోలేము అనుకునేటోళ్ళ బిఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని చేసినా కానీ ఇవన్నీ కూడా వీళ్ళు కేవలం ప్రజలలో ఒక భ్రమ సృష్టి చేయడానికి చేస్తుండ్రు. ఆ రోజు ఎట్లయితే అసెంబ్లీ ఎన్నికలప్పుడు వాళ్ళే గెలుస్తుండ్రు అన్న విధంగా ప్రచారం చేసుకుంటారు, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది కోల్పోతుంది అని అంటే నిజంగానే అట్లా అవుతుంది అని అనుకుంటుండ్రేమో. కానీ ప్రజలు ఎవరు కూడా ఇక్కడ పిచ్చోళ్ళు లేరు, ఎవరు నమ్మే విధంగా లేదు. అదంతా కూడా అందరు అన్ని గమనిస్తున్నారు. మరి బీజేపీల గురించి మాట్లాడుకుంటే వాళ్ళు పదేళ్లలో ఒరగట్టింది ఏం లేదు. ఎట్లయితే బీఆర్ఎస్ వాళ్ళు ఇక్కడ మనని ఇబ్బంది పెట్టిండ్రో అక్కడ బీజేపీ వాళ్ళు కూడా అంతే, రెండు రెండే, వాళ్ళిద్దరు ఒక్కటే ఒక్కటే మాట మీద ఉంటారు. మొన్న మా దగ్గర శ్రీరామనవమి జరిగింది, అయితే బీఆర్ఎస్ ఎంబట బీజేపీ వచ్చిండ్రు, బీజేపీ వాళ్ళు ఎంబట బీఆర్ఎస్ వాళ్ళు వచ్చిండ్రు. ఒకరు వచ్చిండ్రు, ఒకరు ఎంబటే వచ్చిండ్రు, మళ్ళీ పోవుడు కూడా అట్లనే పోయిండ్రు. అంటే ఆలోచించండి వాళ్ళిద్దరి మధ్యత ఎంత సఖ్యత ఉందో. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు ఏదేదో మాటలు చెప్తుంది కానీ అన్నీ కూడా బోగస్ మాటలు. ఎందుకంటే వాళ్ళు ఒక్కటి కూడా వాళ్ళు అన్నవి చేయలేదు. పదేళ్లలో దళితులకి మూడెకరాలు ఇస్తా అని ఇయ్యలేదు, ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పి ఇయ్యలేదు. మరి ఇట్లా ఎన్నో మాటలు చెప్పి నాటకాలు ఆడి వాళ్ళు ఏవి కూడా చేయలేదు. కానీ మా ప్రభుత్వం ఏర్పడ్డ కొన్ని రోజులల్లో అన్ని చేసినా కానీ ఇంకా కూడా దుమ్మెత్తి పోయబోతుండ్రు. అవన్నీ కూడా ప్రజలు నమ్మరు. మరి అట్లనే బీజేపీ వాళ్ళు అంటుండ్రు నాలుగు వందలు నాలుగు వందలు అంటుండ్రు. నాలుగు వందలు అనంగానే మరి నాలుగు వందలు వస్తాయి అనుకుంటున్నారేమో, కలగంటుండ్రు. కలగననీయండి. కానీ మన దగ్గర నుంచి పద్నాలుగు సీట్లు ఖచ్చితంగా వస్తాయి.